Puducherry ప్రజాపనుల శాఖ మంత్రి కె లక్ష్మీనారాయణను ప్రముఖ వ్యాపారవేత్త, రాజకీయ నాయకుడు తోటరాజు మర్యాదపూర్వకంగా కలిశారు. యానం పర్యటనకు వచ్చిన ఆయన్ను ప్రభుత్వ అతిథి గృహంలో తన అనుచరులతో కలిసి వెళ్లి శాల్వాతో సత్కరించారు. అనంతరం సావిత్రినగర్లో ప్రజలు ఎదుర్కొంటున్న తాగునీటి సమస్యను మంత్రి దృష్టికి తీసుకెళ్లి వినతిపత్రం అందజేశారు. త్రాగునీటి పైప్లోకి మురికినీరు వస్తుందని, ఆ సమస్యపై స్థానికులు ప్రజాపనుల శాఖ అధికారులకు విన్నవించినా పట్టించుకోలేదని వివరించారు. అనంతరం వాటి వివరాలను మీడియాకు వివరించారు.
Six months నుంచి problem sir. Pipe line damage sir and drainage water mixing sir. But
My WhatsApp.
sir WhatsApp.
Many, many people are suffering with the
Already GH 15 members already sir.
You send to my WhatsApp.
Sir, 6 months already PWD office go to people, sir. No response, sir. Please kindly request, sir.
One second, one second.
Thank you, sir. Thank you, sir. Thank you.
Sir, 10 మంది పిల్లలు.
అందరికీ నమస్కారం. యానం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా 79వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మన యానాంలో జెండా ఆవిష్కరణకు మన పీడబ్ల్యూడి మినిస్టర్ గారు లక్ష్మీనారాయణ గారు రావడం జరిగింది. నేను వారిని కలిసి మన సావిత్రి నగర్లో గత 6 నెలలుగా పైప్ లైన్ డ్యామేజ్ అయ్యి డ్రైన్లో ఉన్నటువంటి వాటర్ మిక్స్ అయిపోయి వాళ్ళు ఆ వాటర్ వాళ్ళకి వెళ్తుంది. ఆ వాటర్ తాగలేక, వినియోగించుకోలేక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఆ వాటర్తో స్నానం చేస్తే చర్మవ్యాధులు కూడా చాలా మందికి వచ్చి ఉన్నాయి. అలాగే ఆ వాటర్ తాగి విషజ్వరాలకు కూడా పాలై ఉన్నారు. దాదాపు 10 నుంచి 15 మంది ఈరోజు ప్రజెంట్ చూస్తే మరి జిహెచ్ హాస్పిటల్లో ఉన్నారు. కాబట్టి గత 6 నెలలుగా పీడబ్ల్యూడికి వెళ్ళి సావిత్రినగర్ ప్రజలు విన్నవించినప్పటికీ కూడా పీడబ్ల్యూడి ఆఫీసర్స్ కానీ అధికారులు ఎవరు కూడా స్పందించట్లేని కారణంగా ఈరోజు నేను పీడబ్ల్యూడి మినిస్టర్ గారికి ఈ వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. ఈ వినతి పత్రం తీసుకున్న మన ప్రీతమ మినిస్టర్ గారు వెంటనే నేను ఒక 1-2 డేస్లో కంపల్సరీ ఈ ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తానని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. అలాగే అదేవిధంగా మన ఆర్ఈఓ గారికి, అలాగే మరి మన పీడబ్ల్యూడి వారికి, మున్సిపాలిటీ వారికి కూడా నేను వినతి పత్రాన్ని అందజేస్తాను. 2-3 రోజుల్లో కానీ సార్ట్అవుట్ చేయకపోతే సావిత్రి నగర్ ప్రజలందరూ, కొత్త కాలనీలో ఉన్న ప్రజలందరూ కూడా వచ్చి ఆర్ఈఓ ఆఫీస్ దగ్గర ధర్నా చేస్తానని అందరికీ హృదయపూర్వకంగా తెలియజేస్తున్నారు. ఇలాంటి సమస్య వచ్చినప్పుడు అందరూ ఐక్యతతో కలిసి చేయాలి. పార్టీలకు అతీతంగా సమస్య కొరకు పోరాడడానికి అందరూ కలిసి రావాలని నా హృదయపూర్వకంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.